1 month 1 year.
1 month.
1 month.
ఈ 1 మంత్ లో అంత తిరిగారు కదా, మీకు ఎలా అనిపించింది సార్?
11 లక్షలా?
ఏమనిపించలేదు నాకు, చాలా బాగుంది. వెయిట్ తగ్గింది, 77.5 ఉండే, అది మెల్లమెల్లగా వచ్చింది, దిగింది.
వెయిట్ తగ్గింది?
ఇప్పుడు 67, 68 నుంచి స్టార్ట్ చేస్తే ఇప్పుడు 65 అయింది.
గుడ్.
గ్రాములు గ్రాములు దిగుతుంది ఇప్పుడు. ఇంతకుముందు కిలోలు దిగేవి, గ్రాములు దిగేది.
మీరు నైట్ టైంలో కూడా చేస్తున్నారు కదా వాకింగ్?
నేను వస్తున్నా సాయంత్రము ఏదో ఎటో తిరిగే బదులు ఇక్కడనే తిరుగుతా అయిపోతుంది కదా.
ఈవినింగ్.
రోజుకి ఎన్నిసార్లు చేస్తారు? 3 పూటలు చేస్తారా?
లేదు,
పొద్దున సాయంత్రం మాత్రం చేస్తారా?
పొద్దున సాయంత్రం కంపల్సరీ.
కొన్ని రహస్యాలు ఉన్నాయి మన లెక్క కాదు ఇలా.
ముందు మీ ఎన్ని కిలోలు ఉన్నారు సార్?
ముందు 77.5 ఉండే, షుగర్ ఉండే 292.
చేసుడు పోసులు లేదు ఈడ.
షుగర్ ఎప్పుడో పోయింది, డాక్టర్ చెప్పింది మందులు వాడుతున్నాను.
ఓ గ్రేట్.
ఏ టెస్ట్ చేసినా, ఎన్నిసార్లు టెస్ట్ చేసినా వస్తలేదు. 3 టెస్ట్లు అయినా ఏ టెస్ట్ అయినా అప్పుడప్పుడు చేయించుకుంటాను 3 మంత్స్ అయినా కానీ లేదు,
3 months.
మీరు వాకింగ్ వల్లనే తక్కువైపోయింది షుగర్.
పూర్తిగా తక్కువ అయిపోయింది.
వాకింగ్ వల్ల సార్ 100%.
94 94
సూపర్.
నేను కూడా ఒక బాధితున్నాయి.
సార్ ఇప్పుడు
తగ్గుతుంది.
ఇలా వాకింగ్ చేయాలని మీకు ఎందుకు అనిపించింది?
నాకు ఎప్పటి నుంచో అలవాటు. అంటే ఇంత చేయకపోతుంటే ఈ పెద్ద చెరువు వల్ల ఎక్కువ చేస్తున్నాను.
ఓకే
దానికి వామప్ కారణం
ఎఫ్ఐ కాలనీ పోయేది, ఓ గంట సేపు చేసి వచ్చేది. అట్లా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది ఈ వాతావరణం.
మీ ఏజ్ ఎంత సార్?
సార్, ఇంకో ఫైనల్ క్వశ్చన్ సార్, మీకు ఏ వయసు నుంచి వాకింగ్
69 69
69.
చేస్తున్నారు? మీ వయసు ఎంత?
ఏ వయసు
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నారు? ఏ వయసు నుంచి?
నేను కామన్ గా ఎప్పుడు చేసేది 2000 సంవత్సరం నుంచి కూడా చేస్తున్నా.
ఇప్పుడెంత అడుగు?
కానీ ఎక్కువ వేడి తగ్గాలనే పట్టుదలతో, షుగర్ పడగొట్టాలనే పట్టుదలతో.
ఇటు జిమ్ పెట్టిన తర్వాతనే తగ్గిరా? జిమ్ పెట్టక ముందు కూడా తగ్గిరా?
జిమ్ అంతకుముందు ఉన్నది కదా, ఎఫ్సిఐ కాలనీకి వెళ్ళేది, ప్రగతి నగర్ వెళ్ళేది, ప్రతి పార్క్ తిరిగిన, రాజీవ్ పార్క్, రైతు బజార్ దగ్గర హెచ్ఎండి అది హెచ్డి అది ఉన్నది కదా రైతు బజార్, అది కూడా అన్ని పార్కులు తిరిగిన.
అన్ని తిరిగి వచ్చి
ఇక్కడ ఏరియాలో రాక్ టౌన్ పోతా, ఎక్కడైనా తిరుగుతా.
నైస్.
ఇక్కడ లేను అంటే ఏ పార్కులన్నా ఉన్నది.
కానీ ఇక్కడైతే ఎక్కువ టైం స్పెండ్ చేయగలుగుతారు.
సండే మాత్రం
చేయాలి సార్ మీరు.
ఇక్కడ సెటిల్ అయిపోయారు వచ్చి, ఇక ఇక్కడ సెటిల్ అయిపోయారు.
చాలా బాగుంది, ట్రాక్ బాగున్నది,
వాకింగ్ ట్రాక్
ఏ టైంలో అయినా చేయగలుగుతారు.
పిల్లలు పెద్దలు అందరూ ఉంటారు కాబట్టి మనకు ఎక్కువ చేయాలనిపిస్తుంది.
అంటే వాకింగ్ చేయడానికి పెద్ద
మీరు ఇక్కడే చేయాలి, ఎందుకంటే మరి
అట్లా కాదు,
చెరువు
మాకు ఇన్స్పిరేషన్ ఉంటది.
ఒకరిద్దరు ఉన్నప్పుడు తక్కువ చేస్తారు.
అన్నా వాకింగ్ చేయడానికి పెద్ద చెరువు చాలా అనువుగా అనుకుంటున్నారా? మరి ఇంకేమైనా చేయాలనుకుంటున్నారా?
చాలా చాలా అనువుగా ఉన్నది, ట్రాక్ బాగున్నది, ఇక్కడ ఏరియా కూడా మంచిగా ఉంది కదా, అందరూ ఆడుకుంటారు.
చాలా బాగుంది.
ఓకే.
చాలా 100% ఉపయోగపడుతుంది.
ఆఖరికి ఇక్కడ నడిచే వ్యక్తులు వాకర్లకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ప్రతిరోజు వాకింగ్ చేయాలని చెప్తాను. తినేటప్పుడు రాత్రిపూట బిర్యానీలు డిన్నర్లు అవి చేస్తే వేట తగ్గము నాకు తెలిసినంత వరకు.
పెరుగుతాం.
అది ఎప్పుడు ఫంక్షన్లు రాత్రే ఉంటాయి, అయినా నేను తింటాను. ఎప్పుడు ఫంక్షన్లలో తింటాను కానీ ఇంట్లో తినను, అప్పుడప్పుడు తింటాను.
Last question sir, last question.